బాబు జగజీవనరామ్ అంబేద్కర్, లూయిస్ బ్రెయిల్ గారిని కలిసి కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు పోదామని చెప్పి కొనసాగిస్తూ చెప్తూ, దండమో మా దీనా బంధులకు మహనీయుల్లారా,
దండమో మా దీన బంధులకు మహనీయుల్లారా,
దండమో మా దీనా బంధులకు మహనీయుల్లారా,
దండమో మా దీన బంధులకు మహనీయుల్లారా,
దండమో మా దండమో మా దండమో మా దండమో,
దండమో మా దీన బంధులకు మహనీయుల్లారా,
అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా.
పువ్వులల్లా పువ్వులయ్యి మంచి మల్లె పువ్వులయ్యి,
మంచి మల్లె పువ్వులయ్యి, మంచి మల్లె పువ్వులయ్యి,
ఆ పువ్వులల్లా పువ్వులయ్యి మంచి మల్లె పువ్వులయ్యి,
మంచి మల్లె పువ్వులయ్యి, మంచి మల్లె పువ్వులయ్యి,
ఆ సక్కనైన తల్లితోని మనలపైకి లేవదీసిన,
మనల పైకి లేవదీసిన, మనల పైకి లేవదీసిన, ఆ ఓ
ఆ జ్యోతిరావు, ఆ జ్యోతిరావు, ఆ జ్యోతిరావు పులే మీరయ్యో మహనీయుల్లారా,
జ్యోతిరావు పులేనివయ్యో మానీయుల్లారా,
ఆ జ్యోతిరావు పులే మీరయ్యో మహనీయుల్లారా,
జ్యోతిరావు పులేనివయ్యో మానీయుల్లారా,
దండమో మా దండమో మా దండమో మా దండమో,
దండమో మా దీన బంధులకు మానీయుల్లారా,
అందుకోండి
పేదల్లా దండాలు మానీయుల్లారా,
అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల్లా దండాలు మానీయుల్లారా.
ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమయ్యి,
ఆ పోరు పాటకు రాగమయ్యి, పోరు పాటకు రాగమయ్యి,
ఆ ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమయ్యి,
పోరు పాటకు రాగమయ్యి, పోరు పాటకు రాగమయ్యి, ఆహా ఓహో
గుండెలల్లో ఆ గుండెలల్లో ఆ గుండెలల్లో నిలిచిపోయినరా మహనీయుల్లారా,
గుండెలల్లో నిలిచిపోయినరా మానీయుల్లారా,
మాదేరా ఆ చుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా,
కలయి వెలుగుతున్నారా మానీయుల్లారా,
ఆ దండమో మా దండమో మా దండమో మా దండమో,
దండమో మా దీన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మానీయుల్లారా,
ఆ అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల్లా దండాలు మానీయుల్లారా,
దండమో మా దండమో మా దండమో మా దండమో,
దండమో మా దీన బంధులకు మానీయుల్లారా, అందుకోండి పేదల్లా దండాలు మానీయుల్లారా.
ఆ గొసి గొంగాడేసుకొని డబ్బు సంగానేసుకొని
డప్పు సంకానేసుకొని, డప్పు సంకానేసుకొని,
గొసి గొంగాడేసుకొని డబ్బు సంగానేసుకొని
డప్పు సంకానేసుకొని, డప్పు సంకానేసుకొని,
కలలు కన్నా కలలు కన్నా కలలు కన్నా రోజు కోసము మహనీయులారా.
ఓ కలలు కన్న రోజు కోసము మానీయుల్లారా,
కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా.
కలిసికట్టుగా పోరు చేస్తాము మానీయుల్లారా,
కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా.
కలిసికట్టుగా పోరు చేస్తాము మానీయుల్లారా,
కలిసికట్టుగా పోరు చేస్తాము మహనీయుల్లారా.
కలిసికట్టుగా పోరు చేస్తాము మానీయుల్లారా.
ఈ విధంగా అమరవీరులను తలుచుకుంటూ.
ఇది న్యాయమైన డిమాండే, ఎవడు అడ్డుకున్నా ఆగేది లేదు, చేసుకోవచ్చు అని 30 ఏండ్లు తన సుదీర్ఘమైన పోరాటం చేసినోడు కృష్ణన్న. అంటే ఎవడి భయ బెదిరింపులకు ఎవడి భయపడేటువంటి తత్వం కాదు మందకృష్ణ మాదిగన్న. అడుగు వేసిందంటే ప్రపంచమే తప్ప వెనుకకు పోయేటువంటి సమస్య ఉండదు. అట్లాంటి కృష్ణన్న దొరకడం మన జాతి అదృష్టం, మనందరి అదృష్టం. మనందరి తరపున మాట్లాడడానికి ఈ తరంగా నేను బాబాసాహెబ్ను చూడలేదు, బాబు జగ్జీవన్ రామును చూడలేదు. ఈ తరంలో నేను పుట్టినందుకు కృష్ణమాదిగ నడుస్తున్న నేల మీద నేను కూడా పుట్టినాను గర్వపడుతున్నాను. కృష్ణమాదిగ పుట్టిన నేల మీద నేను కూడా పుట్టినందుకు గర్వపడుతున్నానని చెప్పి సంతోషపడుతూ, వర్గీకరణ అమలైన సందర్భంగా అనుకూలమైన తీర్పు వచ్చిన సందర్భంగా మరొకసారి గట్టిగా చప్పట్లతో వికలాంగులందరం కలిసి అన్నకు మనస్ఫూర్తిగా ఉద్యమ నమస్కారాలు తెలియజేద్దాం. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి VHPS, VHPS ఇవ్వాలి 6,000 రూపాయల పెన్షన్లు వెంటనే. మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం, పిడికిలందరెత్తాల మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. అణగారిన కులాల గొంతుక, సబ్బండ వర్గాల యొక్క హక్కుల చైతన్యం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. Thank you అన్న, వందనాలు మీ అందరికీ. మాదిగ దండోరం, MRPS జెండేరోం, మంద కృష్ణ మాదిగరోం, మా గుండె బలమేరో. మాదిగ దండోరో, MRPS జెండేరో, మంద కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో. అడుగు అడుగున దగ పట్టన, చల్ అడుగు అడుగున దగ పట్టన, పేద జనానికి అండగా నిలిసి, పేద జనానికి అండగా నిలిసి.
మాదిగ దండోరో MRPS జెండేరో, మాదిగ దండోరో. మీ చప్పట్లు, మీ కోరసు, మీ గొంతులు కలపాలి, ఇది ప్రపంచానికి వినపడాలి. ఈ మధ్యకాలంలో చాలా సభలు చూస్తా ఉన్నాం. జిల్లాలో పల్లెల్లో అనేక మంది మీటింగ్లు పెట్టుకుంటూ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడే ఒక గ్యాంగ్, సపరేట్ తయారైనటువంటి గ్యాంగ్లను కూడా చూస్తా ఉన్నాం. బాజాప్తుగా ఈ వేదిక నుండి చెప్తా ఉన్నాం, ఏ మాల మాల ఉపకుల సోదరులకు మేము ఎవ్వరం వ్యతిరేకం కాదు. మా కృష్ణన్న ఏనాడు వ్యతిరేకంగా మాట్లాడమని చెప్పలే. అన్నదమ్ముల వాటా పంచుకుందాం, ఐక్యంగా కలిసిందాం అనేదే ఇది కృష్ణన్న నినాదం తప్ప ఏ ఒక్కరిని రెచ్చగొట్టేటువంటి మాటలు మాట్లాడే సందర్భాలు ఎక్కడ కూడా రాలేదు. అందుకే గుర్తు చేస్తా ఉన్నాం, మాదిగ దండోరో MRPS జెండేరో, మాదిగ దండోరో MRPS జెండేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, మందా కృష్ణ మాదిగరో. అరే అడుగు అడుగునా దగా పడ్డన పేద జనానికి అండగా నింది, పేద జనానికి అండగా ఉంది.
పేదజనానికి అండగా ఉంది.
నలుదిక్కులలో ఒక్కటి చేసి న్యాయం కొరకు నిలిసిన జెండా చాల్. మాదిగ దండోరో MRPS జెండేరో, మాదిగ దండోరో MRPS జెండేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, మందా కృష్ణ మాదిగరో. అరే ఉత్తరాంధ్రలో ఉరుమై మెరిసే, దక్షిణాంధ్రలో దారులు చూపే, దక్షిణాంధ్రలో దారులు చూపే. అరే రాయలసీమలం జై రాయలసీమల జెండాలెత్తి తెలంగాణ పనికేకలు పెట్టే, తెలంగాణ పనికేకలు పెట్టే. పల్లెల మొదలై ఢిల్లీ దాకా, పల్లెల మొదలై ఢిల్లీ దాకా దొరలను గడగడ వణికించిండు మాదిగ దండోరో MRPS జెండేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. దండమో మాదిన బంధులకు. నేను బంద్ చేద్దాం అనుకున్న అన్నే పాడమన్నాడు మళ్ళీ. మీ గొంతులు, మీ చప్పట్లు, మీరు కోరస్, మీరు నేను కలిపి పాడదాం. దండమో మాదిన బంధులకు మహనీయుల్లారా,
మాదిన బంధులకు
చప్పట్లు కొట్టంది 6,000 పెన్షన్ రాదు. నేను గెలిచిన పాలకులను నాయకులను ఎవరిని కొట్టమని చెప్పేంత ధైర్యం నాకు లేదు. చప్పట్లన్నీ కొడితే మన నిరసన ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అలా చెవులో పడుతుంది. కృష్ణంగా మళ్ళా ఇందిరా పార్క్ ఆడేదో పెట్టిండ్రా నాయన, ఈ లొల్లి మాకు వద్దు, వెంటనే 6,000 పింఛన్ ఇస్తామని జీవోలు రావాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందుకే అందరూ మీ గొంతు కలపాలి, అందరు పాడాలి. దండము మాదిన బంధులకు మహనీయుల్లారా,
మహదీనుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా, అందుకోండి పేదల దండాలు మహనీయులు.
అందుకోండి పేదలు మహదీనుల్లారా,
ఉద్యమాలకు బాటలేసి పోరు బాటకు రాగమై, పోరు బాటకు రాగమై,
బాటకు రాగమై, పోరు బాటకు రాగమై, ఓహో ఓహో,
మా గుండెలల్లో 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 నిలిసిపోతీరా మహనీయుల్లారా,
గుండెలలో నిలిసిపోతీరా మహనీయుల్లారా,
సుక్కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా,
చుక్కనయ్యి వెలుగుతున్నారా మహదీనుల్లారా,
దండము మాది నా బంధులకు మహనీయుల్లారా,
దండమో మహదీనాదానులకు మహనీయుల్లారా,
పువ్వులల్లో పువ్వులేరి మంచి మల్లె పువ్వులేరి మంచి మల్లె పువ్వులేరి,
అమ్మో
సక్కనైనా తెలివితోటి హక్కులన్నీ వెతికి తీసి, హక్కులన్నీ వెలికి తీసి, ఓ జ్యోతి బాపు జ్యోతి బాపు జ్యోతి బాపు పూలేనికయ్యో మహనీయుల్లారా,
అమ్మో జ్యోతిరావు పులే నీరయ్యో మహనీయుల్లారో,
ఈ విశ్వానికి తేజస్సువయ్యో మహనీయుల్లారా,
విశ్వానికి తేజస్సు మీయో మహ
దండము నీకు దండము, మా పేదల దండం, బీదల దండం, దళితుల దండం, డప్పుల దండం, దండము మా దీనా బంధులకు మహనీయుల్లారా,
దండమో మా దీనా బాంధులకు,
మీరు అందుకోండి పేదల్లా దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల్లా దండాలు,
చీలాల కులము నుండి విరజిమ్మిన క్రాంతి ఓలే,
విరజిమ్మిన కాంతి ఓలే, విరజిమ్మిన కాంతి ఓలే,
బోధించు సమీకరించు పోరాడమన్నావు,
పోరాడమన్నావు పోరాడమన్నావు,
ఓ భీమరావు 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 అంబేద్కరయ్యో మహనీయుల్లారా,
భీమరావు అంబేద్కరయ్యో
ఈ జగతికే గొప్ప వెలుగైతివయ్యో మహనీయుల్లారా,
జగతికే గొప్ప ఓ మహ
బాబు జగజీవనై బాటలెన్నో వేసినాడు, బాటలెన్నో వేసినాడు,
బాటలెన్నో వేసినావు,
హక్కు నాకై భిక్షమేత్తక పోరాడి సాధించండు,
పోరాడి సాధించన్ను, పోరాడి సాధించన్ను.
ఓ జగజీవన్ జగజీవన్ ఇంటికే గొప్ప వెలుగైతివయ్యో జగజీవన రాము,
ఓ జగతికే గొప్ప వెలుగైతివయ్యో జగజీవన రాము.
దండము మీకు దండము, మా పేదల దండం, బీదల దండం, డప్పుల దండం, దరువుల దండం, దండము మాది నాకు మహనీయుల్లారా,
దండమో మాదిన బాంధులకు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు
జోహార్ మహనీయులకు. పోరాడదాం మహనీయుల స్ఫూర్తితో. పాలకులారా, ఇవ్వాలి వికలాంగులకు 6,000 పెన్షన్,
ఇవ్వాలి ఇవ్వాలి
ఇవ్వాలి 6,000 పెన్షన్, పెన్షన్ ఇస్తే ఇంటికి పోతాం, ఇవ్వకపోతే గిట్లనే రోడ్ల మీద ఉండి లొల్లి పెడతాం, మలజడి చేస్తాం, మళ్ళీ ఖాళీ గజ్జ కడతాం, మళ్ళీ గొంగడేస్తాం.
ఇవ్వాలి ఇవ్వాలి.
గుర్తుపెట్టుకోండి, ఈ సమాజంలో అనేక సమస్యల కోసం మా జీవితాలను, కృష్ణన్న జీవితాలను, అనేక మంది జీవితాలను, అశోకన్న వారి జీవితాలను మొత్తం సర్వం త్యాగం చేసి జాతి కోసం అంకితం చేసి కమిట్మెంట్ గా పనిచేస్తున్నటువంటి నా జాతి, అట్లాంటి అంతరాన్ని వెలివాడల పొద్దు పొడిపై పొడిసినటువంటి నా జాతి నా కృష్ణ మాదిగన్నకు శిరస్సు వంచి పాదాలకు వందనాలు తెలియజేస్తా ఉన్నా. గట్టిగా చప్పట్లతో మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ thank you అన్న, వందనాలు.